ఫేక్. నువ్వు మోసపోతావు, ఆగమైతావు, నీ ముఖం తెల్లగైతుంది, నీ భార్య పిల్లలు రోడ్డు మీద పడతారు, ఇవన్నీ అన్నాడు. వాడు మాట్లాడి నాకు విన్నా, విన్నాక లాస్ట్ అడిగినా, నీకు వెస్టీజ్ స్పెల్లింగ్ ఏమన్నా తెలుసా? తెలుసు. చెప్పురా అన్న. డబ్ల్యూ అన్నాడు. దౌడపని మొత్తం రాసుకో. వెస్టీజ్ ప్లాన్ తెలుసా? తెలియదు. ప్రొడక్ట్ వాడినవా? వాళ్ళే. డైరెక్ట్ సెల్లింగ్ తెలుసా? తెలియదు. డైరెక్ట్ సెల్లింగ్ హిస్టరీ తెలుసా? తెలియదు. వెస్టీజ్ లో ప్రొడక్ట్ ఏమేమి ఉంటాయో తెలుసా? తెలియదు. పోనీ ఏం తెలియదు, ఫేక్ అన్నావు. నీ మాట నేను బిజినెస్ బంద్ చేస్తా, నా అప్పు నువ్వు తీర్స్తావా? తీర్స్తా. మరి ఎవరి మీద సలహాలు ఇస్తున్నావు? నా దోస్తు నేను అడిగిన మాట ఇది. నేను మిమ్మల్ని అడగమని చెప్తలా. నా అప్పు తీర్చే దమ్ము నీకు లేదు, నాకు స- నాకు సలహా ఇస్తాను దేనికి నీకు? పోనీ సలహా ఎవడియాలే?
తెలిసినవాడు.
ఐదు సంవత్సరాలు అవుతుందని బిజినెస్ వచ్చి. ఇప్పుడు నేను ఈసారి సలహా ఇవ్వచ్చు, వెస్టీజ్ చేయొచ్చా లేదా? ఎస్ఆర్ ఈసారి మీరేం బిజినెస్ చేస్తారు సార్? ఏం పని చేస్తారు? ప్రైవేట్ ఆర్గనైజేషన్ ఏదో జాబ్ చేస్తారు. ఆ జాబ్ గురించి నాకు తెలియాలంటే నేను అడగాలి, సార్ ఈ బిజినెస్ చేస్తారు. ఎస్ఆర్ నో? ఈ భోషడికే వాళ్ళకి వాడు గెలవటం ఇంట్రెస్ట్ లేదు, నన్ను గెలవనిచ్చే అది లేదా. ఈ బిజినెస్ గురించి మొత్తం మొత్తం కాదు, వెస్టీజ్ స్పెల్లింగే రాదండి, వాడు ఫేక్. నేను అందరికి ఒకటే క్వశ్చన్ అడిగినా, వెస్టీజ్ బిజినెస్ ఫేక్ అని నువ్వు ప్రూవ్ చేస్తే ఇప్పుడే నేను బంద్ చేస్తాను, తెలిస్తే నాకు చెప్పు. ఫేక్ ఎందుకో నాకు చెప్పు, నేను పని చేస్తా. నేను జెన్యున్ ఎందుకో నీకు చెప్తా. గంట టైం నాకు, నువ్వు జాయిన్ కాకు కానీ విను. ఇగో ఇంత కాన్ఫిడెన్స్ తోటి బిజినెస్ స్టార్ట్ చేసింది. ఎందుకు అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మా తాత చనిపోయేటప్పుడు.